హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మనం ప్రస్తుతము Shimla Manali ప్రాంతంలో అయితే తిరుగుతున్నాము. ఇక్కడ Apple తోటలు అయితే చాలానే ఉంటాయి. మన వాళ్ళు చాలామంది కామెంట్స్లో కూడా అడుగుతూనే ఉన్నారు, Apple తోటలు అయితే చూపించండి, ఎందుకంటే అక్కడ చల్లటి ప్రాంతం కాబట్టి, ధ్రువ ప్రాంతంలో ఉంది కాబట్టి అక్కడ ఎక్కువ పండుతుంటాయని చెప్పి. ఇప్పుడు మీకు చూపిస్తాం. నిజంగా మీరు ఆశ్చర్యపోతారు, అంత భయంకరంగా కాసున్నాయి. ఒక్కసారి చూడండి ఎలా కాసున్నాయో. ఇవన్నీ కూడాను యాపిల్సే, చాలానే ఉన్నాయి. ఒకసారి అటు కూడా తిప్పురా గణేష్ వెనకాల. ఇదిగో ఇదంతా కూడాను Apple తోటలే, విరగ్ కాసున్నాయి, మామూలుగా లేవు. అసలు ఆ చెట్టు పైన ఉన్నటువంటి ఆకులు అనేవి తక్కువ, కాయలు ఎక్కువ. కొన్ని చెట్లలోనే కాయలు కనిపించకపోవడానికి గల కారణం ఏంటంటే ముందుగానే వాటిని తీసేసుకున్నారు.
అవును.
సో మేము వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాము, ఆ రోడ్డు ప్రాంతం నుంచి పెద్ద పెద్ద డబ్బాలలో పెట్టి Shimla Apples అని చెప్పి అమ్ముతూనే ఉన్నారు.
అవును.
అంటే ఆ డబ్బాలు తీసుకెళ్తున్నారు అనమాట. కొన్ని ప్రాంతాలు వాటిని తీసుకెళ్ళి అది కోల్డ్ స్టోరేజ్లో అట్లా పెట్టి మరలా వాటిని సీజన్లో, అంటే సీజన్ కానప్పుడు అమ్ముతుంటారు అనమాట రేట్ కోసం. సో ఒకటైతే తెంపుదాం, తెంపి మనమైతే తిందాం, ఏ విధంగా ఉందనేది మీకైతే చెప్తాం. మొదటిసారిగా ఇలా చెట్టు పైన పండిన కాయని మనం తినబోతున్నాము. ఇప్పటి వరకు మన ప్రాంతాల్లో కొని తినోళ్ళమి.
అవును.
ఒక కాయ వచ్చి 20 నుంచి 25 రూపాయలు అయితే ఉంటుంది మా ప్రాంతాల్లో. సో ఇక్కడైతే చాలా తక్కువ కదా, 6-7 రూపాయలు అయితే పడుతుంది. పైగా అది బల్క్లలో కొంటారు కాబట్టి ఇంకా తక్కువలో పడుతుంది.
అవును, చాలా ఎక్కువగా. ఫ్రెండ్స్, తీసుకున్నవి అయితే కడిగేద్దాము, కడిగేసాక తిందాము.
ఒక్కసారిగా మనం బయట చేద్దాం, ఎలా ఉందో మీతో చెప్తాం. బాబా అద్భుతం. మనకు బయట దొరికే యాపిల్స్ కొన్ని ఏంటంటే పిండి పిండిగా ఉంటాయి, అది చాలా రోజుల్లో నిల్వ ఉన్నవని అర్థమవుతుంటుంది.
అవును,
ఇదైతే అట్లా కాదు, వాటర్ వాటర్గా ఉంటుంది, మొత్తం కూడా నీళ్ళే ఉంటుంది.
అంత కూడా కదా, చాలా బాగుంది.
దాన్ని బట్టి తెలుస్తుంది ఇది ఫ్రెష్గా ఉన్నాయని. ఈ గ్రీన్ యాపిల్స్ కూడాను ఒకసారి చూద్దాం, ఇవి కూడాను మంచిగా కనిపిస్తున్నాయి. బా
భలేగుంది బా,
ఇవి కూడా చాలా బాగున్నాయి.
సూపర్గా ఉన్నాయి.
మీరు కూడా ఎప్పుడైనా ఈ Shimla ఈ Manali ప్రాంతంలో వచ్చిన తర్వాత సీజన్లో వస్తే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇవి కూడా మనకు 3 నెలలు మాత్రమే ఉంటాయి.
అవును.
అది కూడాను జూలై, ఆగస్టు, సెప్టెంబర్, ఈ 3 నెలల్లో ఇవైతే మంచిగా వస్తుంటాయి, మంచిగా కాస్తుంటాయి అన్నమాట ఈ యాపిల్స్. తప్పకుండా మీరైతే ట్రై చేయాల్సిందే, చాలా బాగున్నాయి.